ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ నా యొక్క నిండు హృదయపూర్వక వందన మరణాతలు. మనము నిన్నటి వరకు విన్నటువంటి వాక్య గ్రంథంలో ఆదికాండము పద్నాలుగు అధ్యాయముల వరకు విని ఉన్నాము కదా. ఈరోజు పదిహేనవ అధ్యాయం నుంచి విందాము. ఈ పదిహేనవ అధ్యాయంలో ఇవన్నీ జరిగిన పోయిన తర్వాత అప్పుడు అబ్రహాం అబ్రాము గారితో యెహోవా వాక్యము దర్శనమిచ్చి ఇలా మాట్లాడుతుందండి. అబ్రామా, భయపడకము, నేను నీ కేడెము, నీ బహుమానం అత్యధికముగా అయ్యిద్దని చెప్పి చెప్పినట్లు మనము చూడవచ్చు అన్నమాట. అందుకు అబ్రాం గారు ఏమంటారు? నాకేమి ఇచ్చినా ఏమి, నేను సంతానం లేనివాడినే కదయ్యా ప్రభువా, నాకేమిచ్చినా నా ఆస్తి నా తండ్రి నా సహోదరుల కుమారులది అయ్యిద్ది కానీ నాకు ఎలా చెందిద్ది అని అని అంటారనమాట. అప్పుడు మరలా నీ మరలా వచ్చే ఏటికి నీకు ఒక వారసుడు నీ గర్భవాసమున పుడతాడు అని యెహోవా వాక్యం ద్వారా మనం దర్శనమిచ్చినట్లు అబ్రామ్ గారితో మనము చూడవచ్చు అన్నమాట. ఇలా చూసిన తర్వాత అప్పుడు అబ్రామ్ గారు నమ్మారండి. యెహోవా వాక్యం ద్వారా దర్శనం చెప్పినటువంటి మాటను నమ్మారన్నమాట. అది అలా నమ్మటం వలన ఆయనకి ఏమైంది? అతను నీతిగా ఎంచబడినంట కదా. అప్పుడు అబ్రామ్ గారు నీతిపరుడుగా అయినట్లు మనము చూడవచ్చు అన్నమాట. కాబట్టి అలా చెప్పినప్పుడు ప్రభు అయిన యెహోవా చెప్పిన మాట విన్నాడు కాబట్టి నీతిగా ఎంచబడిన తర్వాత అక్కడ అబ్రామ్ గారు ఏం చేశారు? మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టేలను, ఒక తెల్ల గువ్వను, ఒక మళ్ళీ పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పినప్పుడు యెహోవా దేవుడు అలాగే చేసి వాటిని అంతటిని అక్కడ బ అప్పుడు అక్కడ ఉంచినప్పుడు ఖడ్గముతో దానిని అంతా దా బలి చేయమని చెప్పినప్పుడు యెహోవా చెప్పినట్లు అబ్రామ్ గారు చేశారండి. చేస్తే అక్కడ ఏమైందంటే అప్పుడు గద్దలంట ఆ కళేబరములన్నిటినీ వాలి వాటిని తినబోతూ ఉంటే అబ్రామ్ గారు తోలివేశారనమాట. అయితే ప్రొద్దుగురింకిపోయినప్పుడు అబ్రామ్ గారికి గాఢ నిద్ర అనేది కలిగింది. యెహోవా దేవుడు అనేది బలి ఇచ్చిన తర్వాత యెహోవా దేవుడు ముట్టకుండా అది దాన్ని స్వీకరించకుండా వేరేవి ఏమైనా దాని మీద వాలి వాటిని పాడు చేసినట్లయితే మనము శాపానికి గురవుతామండి. అలాగే ఇక్కడ అబ్రామ్ గారు ఇచ్చినటువంటి ఆ దహన బలి విషయంలో అతని గాఢ నిద్ర కలే కలుగజేయటం వలన అప్పుడు బహు చీకటి అయిపోయింది కాబట్టి అప్పుడు ఏమైంది, ఈ అబ్రామ్ గారి నిద్రపోవటం వలన అక్కడ గద్దలు అవి వచ్చి కళేబరం మీద వాలినట్లు మనము చూసామన్నమాట. అయితే అప్పుడు యెహోవా దేవుడు ఏమంటారంటే, నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉంటారు. వారు నాలుగు వందల ఏండ్లు శ్రమ పెడతారు. వీరిని ఎవరికి దాసులైతే అయ్యారో ఆ జనమునకు కూడా నేనే తీర్పు తీరుస్తాను. తరువాత వాళ్ళు ఆ శ్రమలు పడిన తర్వాత నాలుగు వందల సంవత్సరములు వారు మిక్కిలి ఆశతో బయలుదేరి వస్తారు అని చెప్తారండి. చూసారండి, ఒక్క చిన్న పొరపాటు వల్ల ఎంత తరం ఎన్ని తరాల వరకు శాపాన్ని వచ్చిందో ఇక్కడి నుంచి వచ్చిందండి. మన ఇస్రాయేల్ జనాంగం అనేటటువంటి వారు శ్రమలు పొందటానికి పునాది ఎక్కడంటే ఇక్కడంట, ఇక్కడ అనమాట అండి. అబ్రాం గారు చేసినటువంటి నిద్రపోవడం వల్ల, అక్కడ జరిగినటువంటి ఆ పొరపాటు వల్ల నాలుగు వందల సంవత్సరములు ఇస్రాయేల్ జనాంగము శ్రమ పెట్టిన శ్రమ పడినట్లు మనము చూస్తామన్నమాట ముందు ముందు అధ్యాయంలో. అప్పుడు ఇక నువ్వు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయి మా మంచి వృద్ధాప్యమందే పాతి పెట్టబడతావని అబ్రాం గారికి చెప్తారన్నమాట. మరలా నీ తరం వారు ఎక్కడికి వస్తారని, ఖచ్చితంగా వస్తారని అబ్రాం గారితో చెప్పారండి. చూసారా, ప్రభువారు చెప్పినట్లే ముందు ముందు అధ్యాయంలో మనము చూసుకోవచ్చు అనమాట. అలా నిబంధన చేసినట్లు మనము ఈ పదిహేనవ అధ్యాయంలో చూడవచ్చు అనమాట. అలా ప్రభువారు ఇచ్చినటువంటి మాట అనేది అబ్రాం గారి విషయంలో జరిగినట్లు మనం ఈ పదిహేనవ అధ్యాయంలో చూడవచ్చు. తర్వాత పదహారవ అధ్యాయంలో ఆమె భార్య అయిన శారయి గారు అతనికి పిల్లలు లేకపోవటం వలన ఐగుప్తురాలైనటువంటి హాగరుని ఏమనిద్దంటే, నువ్వు నా దాసునితో పోయి గర్భము పొందుకున్నట్లయితే అప్పుడు కుమారుడు కలుగుతాడు, అప్పుడు వారసుడు అవుతాడు. తన దాసి అయిన హాగరుని అబ్రాహాం గారికి అప్పచెప్పిద్ది అనమాట. అప్పుడు చెప్పినప్పుడు ఏం చేస్తారంటే, హాగరు గారితో పోయినప్పుడు ఆమె గర్భవతి అయ్యిద్ది. ఆమె గర్భవతి అయితే అప్పుడు తన యజమానురాలు మాట విని వచ్చింది కదా హాగరు అనే దాసి. కానీ ఆ దాసికి పిల్లోడు పుట్టేసరికి, గర్భవతి అయ్యేసరికి హాగరు గారు అంటే హాగరు గారికి శారాయి గారి మీద ఏమైంది, నీచంగా కనపడిందంటండి తన యజమానురాలు ఆమె దృష్టికి. అప్పుడు శారాయి నా ఉసురు నీకు తగలకుండా ఉండదు, నాకును నీకును న్యాయము యెహోవానే తీరుస్తాడని అబ్రాముతో అన్న అన్నట్లు మనము బైబిల్ గ్రంథంలో చూసుకోవచ్చు. అప్పుడు శారాయి నుంచి శారాయి అబ్రా హాగరు గారిని శ్రమ పెట్టడం వలన హాగరు పారిపోతూ ఉంటుంది అనమాట. పారిపోతూ ఉంటే అప్పుడు యెహోవా దూత ఏమనిద్దంటే, అరణ్య మార్గంలో నీటి బొగ్గ యొద్ద, అంటే ఎక్కడంటే షూరు మార్గంలో ఆమెను కనుగొని, శారాయి దాసువైన హాగరు ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళుచున్నావని అడిగిద్దండి. అడిగితే అప్పుడు నా యజమానురాలు నా యొద్ద నుండి యజమానురాలు యొద్ద నుండి పారిపోవచ్చున్నానని చెప్పిద్ది. అలా చెప్పిన తర్వాత నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేస్తానని చెప్పినప్పుడు ఆమెకి కుమారుడు పుడితే ఇష్మాయేల్ అని పేరు పెడతారు. అతడు అడవి గాడిద వంటి మనుష్యుడు, అతని చెయ్యి అందరికీ అందరి చేతులు అతనికి విరోధముగా ఉండును అనని అప్పుడు యెహోవా దూత చెప్పినట్లు చూస్తే అక్కడ నువ్వు చూస్తున్న దేవుడు అయ్యా అని పేరు పెట్టిద్ది అనమాట హాగరు గారు. అలా దాన్ని బట్టి మనము అబ్రామ్ గారికి హాగరు గారికి పుట్టినటువంటి ఇస్రాయే ఇష్మాయేలు అనేటటువంటి బిడ్డ పుట్టినప్పుడు అబ్రామ్ గారికి ఎంతండి వయసు? ఎనభై ఆరు సంవత్సరములు అన్నమాట. కాబట్టి అబ్రామ్ గారికి ఎడల కృప చూపినటువంటి దేవుడు మన ఎడల కూడా కృప చూపి మనకు కూడా అనేక మేళ్ళు దయచేయును గాక. ఆమేన్.